ధరణిలో వేయేండ్లు తనువు నిల్వగబోదు, ధనమెప్పటికి శాశ్వతంబుగాదు. దారసుతాదులు తన వెంటరాలేరు, భృత్యులు మృతిని తప్పింపలేరు. బంధుజాలము తన్ను బ్రతికించుకొనలేరు, బలపరాక్రమమేమి పనికిరాదు. ఘనమైన సకల భాగ్యం బెంతగల్గియు గోచి మాత్రం వైన గుంచబోడు. వెర్రి కుక్కల భ్రమలన్నీ విడచి నిన్ను భజన చేసెడి వారికి పరమసుఖము. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నర. ఆభరణములచే ప్రకాశించువాడా, దుష్టులను సంహరించేవాడా, పాపములను దూరము చేయువాడా, ధర్మపురి గ్రామంలో కొలువుదీరిన ఓ నరసింహస్వామి, ఈ శరీరము ఈ లోకంలో వెయ్యేండ్లు ఉండదు. మనం సంపాదించిన ధనము శాశ్వతం కాదు. మనం చని